హా బద్ధకం.
అంటే మీరు కంప్లీట్గా మీ క్యారెక్టర్స్ లాగే మీరు ఒక డొమెస్టిక్ రోల్ అండి. Personally by mind by mind మీరు ఆ హంగమాలు, ఆ హవాలు మీకు అసలు లేదు.
లేదు.
మీ ఇన్స్టింక్ట్లోనే లేదు అది. లేకపోతే మీరు అన్ మీరు ఎందుకు మళ్ళీ why you have come back? Is there any particular reason?
So many Particular reason కూడా నేను చెప్తాను. So many people are, so many my cousins, my so many my common audience కలిసినప్పుడల్లా so many people, even cinema వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఎప్పుడైనా కలిస్తే ఒకటే మాట, ఎందుకమ్మా చెయ్యట్లేదు, why don't you come back? So ఇంత డెస్పరేట్గా అడుగుతున్నప్పుడు, సో అప్పుడు కొంచెం పుట్ ఆన్ అయి ఉన్నాను నేను. సో పుట్ ఆన్ అయినప్పుడు నేను కొంచెం జానకి కలగనలేదని ఒక సీరియల్ చేశాను, టూ ఇయర్స్ ట్రావెల్ చేశాను నేను.
జానకి కనగ.
అప్పుడు ఏంటంటే ఊరికే సరదాగా చేద్దాం, ఏంటంటే పాప రెడీ స్కూల్కి వెళ్తుంది, నాకు ఇంట్లో ఏం బోరింగ్, నో ఇది సరదాగా ఉంటుంది. నాకు ఆ యూనిట్ బాగా నాకు ఒక బాండింగ్ లాగా ఏర్పడిపోయి I just continued అనమాట. టూ అండ్ హాఫ్ ఇయర్స్ పైన చేశాను ఆ సీరియల్.
ఓకే
అయిన తర్వాత ఆ సీరియల్లోనే పుట్టాను బాగా రిలాక్స్ అయిపోయి ఎంజాయ్ చేస్తూ బాగా మంచిగా ఫుడ్ తిని ఎంజాయ్ చేస్తూ చేశాను. ఒక ఆస్పెక్ట్స్ వచ్చిన తర్వాత యాజ్ అన్ ఏజ్ ఫ్యాక్టర్ కూడా that as a woman just I want maintain myself ఈ టైంలో <clears throat> health issues రాకుండా ఇప్పటి నుంచి మనం జాగ్రత్త తీసుకోలేదంటే ఫిఫ్టీ తర్వాత మనం చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది అని చెప్పి I made up my mind that I want lose weight.
కరెక్ట్
When I lost weight, everybody is asking me to get into the silver screen, small screen కాదు పెద్ద స్క్రీన్కి రండి, we need చాలామంది directors, even my husband also characters చాలా నీడ్ ఉందమ్మా, మీలాంటి వాళ్ళు రావాలి. సో నేను మొన్న లయన్ కలిసాను ఒక ఫంక్షన్లో, శ్రీకాంత్ ఫంక్షన్.
లయ.
తను కూడా అదే, she came from U S and she she settled, I mean she's not settled, yes she's back.
U S.
Yes,
మీరేమో you lost weight, she gained weight for that character.
Character.
తను అడిగి మరీ డైరెక్టర్ మీరు కొంచెం పుట్ట
కొంచెం పుట్టాను అండ్ ఆమె ఫస్ట్ నుంచి తిన్నగానే ఉంటారు, చాలా తిన్గా ఉంటారు.
తిన్గానే ఉండేది.
నేను అదే అన్నా, కొంచెం కన్వర్స్ చాలా సంవత్సరాల తర్వాత మాట్లాడుకున్నాం, అదే అనిపించింది. Because see she's, తను ఎందుకు రావాలి, she settled in U S, she got two kids, పెద్దవాళ్ళు అయ్యారు వాళ్ళు.
అవును.
నేను కూడా అదే అడిగా, why you back అంటే I want to do something for myself, so I'm staying with my mom and dad and I'm doing films now. అదే నేను అదే చెప్పాను.
Correct correct there is no other reason, there is no other reason.
Characters there is particular reason ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు పెళ్ళైన తర్వాత హ్యాపీగా గడిపింది, ఇప్పుడు ఎందుకు మళ్ళీ మేకప్ వేసుకోవాలి అని అంటే there is no reason, because this is this is the time that an every independent ఉమెన్కి ఒకటి ఉంటుందండి, మనం ఏంటి ఏం చేయలేకపోయాము మనకి మనం.
There
నేను ఇంతవరకు చేసింది ఫ్యామిలీ కోసం చేశాను, మ్యారేజ్ అయిన తర్వాత మ్యారేజ్ లైఫ్ గడిపాను, యాజ్ హౌస్ వైఫ్ మదర్ అదంతా గడిపాను. కెరీర్ పరంగా ఆలోచిస్తే నాకు ఎక్కడ మైనస్ లేదు, ఎక్కడో ఒక ట్రెండ్ తప్ప. మీరు అన్నట్టు అన్ని హిట్ ఫిల్మ్స్, అందరు ఆడియన్స్ నన్ను బయటికి వెళ్ళినప్పుడు సౌందర్య గురించి అడుగుతారు ఫస్ట్, ఆవిడ ఎలాగూ లేరు, ఆ తర్వాత మిమ్మల్ని ఎక్కువ మేము అభిమానించాం, సౌందర్య రాశి ఈ లిస్ట్లో కూడా ఎట్లానే ఉంటుంది, సో మీరు కూడా మానేశారు ఏంటమ్మా, సీరియల్ కూడా మానేశారు, అది సీరియల్ ఆగిపోయింది అన్ఎక్స్పెక్టెడ్లీ, అది కూడా రావట్లేదు, మీరు అసలు రండి, ఎవరెవరో చూస్తున్నాం, మీరు ఇంట్లో అమ్మాయిలాగా తెలుగు అమ్మాయి, తెలుగింటి ఆడపడుచు, మీరు రండి.
అవును, మీ ఇద్దరికి ఆ ఇమేజ్ ఉందండి నిజంగా. అంటే మీనాకు ఏ- ఒక రకంగా ఆవిడకి మంచి ఇమేజ్ ఉంది, డొమెస్టిక్ ఇమేజ్.
అవును,
తర్వాత సౌందర్య అసలు ఎక్కడికో
ఆవిడ she's My favourite actress ఆవిడ. అవును. తర్వాత when we lost her unexpectedly, so నేను అనుకోకుండా అప్పుడే జస్ట్ మ్యారేజ్కి వన్ వీక్ ముందే ఆవిడ చనిపోయారు, మా మ్యారేజ్కి వన్ వీక్ ముందే.
ఓకే.
సో ఆ తర్వాత నేను మ్యారేజ్ అయిన తర్వాత వాంటెడ్గా గ్యాప్ తీసేసుకున్నాను కదా, ఈ గ్యాప్ ఏదైతే వెలితి
అది కంప్లీట్ గా అది ఆ, దాన్ని ఏమంటారు, మీ ఇద్దరు క్రియేట్ చేసిన వాయిడ్. మీరు సినిమాలు మానేశారు, ఆవిడ జీవితమే మానేశారు.
జీవితం మానేశారు. ఆ స్పేస్ అలా ఉండిపోయింది, ఆ గ్యాప్ ఆ స్పేస్ ఫిల్ చేయడానికి మేబీ మైట్ బీ వచ్చానేమో.
స్పేస్ అట్లా ఉండి
I'm doing films.
Very ah no no so nice, so nice.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.